పాలాభిషేకమయ్య స్వామి వారికి.
ఆవు పాలు తెచ్చినాము అయ్యవారికి, పాలాభిషేకమయ్య అయ్యవారికి.
ఆవు పాలు తెచ్చినాము అయ్యవారికి, పాలాభిషేకమయ్య స్వామి వారికి. ఆవు పాలు తెచ్చినాము గణపయ్యా, నీకు పాలాభిషేకమయ్య గణపయ్యా.
ఆవు పాలు తెచ్చినాము గణపయ్య, నీకు పాలాభిషేకమయ్య గణపయ్య.
ఆవు పాలు తెచ్చినాము గణపయ్యా, నీకు పాలాభిషేకమయ్య గణపయ్యా.
ఆవు పాలు తెచ్చినాము గణపయ్య, నీకు పాలాభిషేకమయ్య గణపయ్య.
నీకు పాలాభిషేకమయ్య గణపయ్యా.
నీకు పాలాభిషేకమయ్య గణపయ్య.
ఆగాక.
పాలాభిషేకం స్వామి, పాలాభిషేకం పాలాభిషేకం
హలో. ఆగా. లేదు, నీ ఇంట్లో బంద్ చేసుకుని పోయిండు. మళ్ళీ గంట అయినాక వస్తాను.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యవారికి,
వినాయకుడిది తీస్తున్నాం ఈరోజు.
అయ్యవారికి
పోయినా నరసింహ గంట అయినాక వస్తా అంటే అట్లే కూర్చున్నా, కానీ రాలేడు.
ఆవు పెరుగు తెచ్చినాము గణపయ్యా, నీకు పెరుగాభిషేకమయ్య గణపయ్యా. గణపయ్యా, నీకు పెరుగాభిషేకమయ్య ఆవు పెరుగు తెచ్చినాము గణపయ్యా, నీకు పెరుగాభిషేకమయ్య గణపయ్యా.
గణపయ్య.
నేను పోయినా నరసింహకి 1 అవర్ అయినాక వస్తాను, రాలేదు.
పెరుగాభిషేకమయ్య గణపయ్యా.
చెప్పిండు నరసింహనే నాకు వచ్చి అడిగిండు, మనుషులు జర అయినాక వస్తామంటే.
పెరుగాభిషేకం
వినాయకుడి
పెరుగాభిషేకం. ఆవు నెయ్యి తెచ్చినాము
అదే పోయినా ఆడికి పోయి రేపు కలెక్టర్కి లెటర్ ఇవ్వడానికి, రేపు కలెక్టర్ ఆఫీస్ ఉంటుందంట, ఉందంట. సీన్ సార్ అడిగినంట, పోయి లెటర్ టైప్ చేసిన, లెటర్ ఆయనకి ఇన్విటేషన్ ఇవ్వడానికి.
అభిషేకమయ్య స్వామి వారికి.
సరే.
ఆవు నెయ్యి తెచ్చినాము గణపయ్యా, నీకు నెయ్యాభిషేకమయ్య గణపయ్యా.
అరే కొంచెం సైడ్ నిలబడు, సైడ్ నిలబడు.
నీకు నెయ్యాభిషేకమయ్య గణపయ్యా. నీకు నెయ్యాభిషేకమయ్య గణపయ్యా. నీకు నెయ్యాభిషేకమయ్య గణపయ్యా.
ఓకే, ఇట్లా చేతి పట్టరు, ఒకరికొకరు పెట్టుకోరి. ఏయ్ పిల్లలు అంతా ఇక్కడ పట్టుకోండి, పిల్లలు ఇక్కడ పట్టుకోరు ఒకరు.
నెయ్యాభిషేకం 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 నెయ్యాభిషేకం. పట్టు తేనె తెచ్చినాము అయ్యవారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి.
పట్టుతేనె తెచ్చినాము అయ్యవారికి,
కొంచెం కొంచెం పోయండి. పట్టు తేనె తెచ్చినాము అయ్యవారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి. కొంచెం కొంచెం
అయ్యవారికి అభిషేకమయ్య స్వామి వారికి.
పట్టు తేనె తెచ్చినాము గణపయ్యా, నీకు తేనాభిషేకమయ్య గణపయ్యా.
పట్టుతేనె తెచ్చినాము గణపయ్య, నీకు తేనాభిషేకమయ్య గణపయ్య.
పట్టు తేనె తెచ్చినాము గణపయ్యా, నీకు తేనాభిషేకమయ్య గణపయ్యా.
పట్టుతేనె తెచ్చినాము గణపయ్య, నీకు తేనాభిషేకమయ్య గణపయ్య.
తేనాభిషేకం తేనాభిషేకం
స్వామికే స్వామికే స్వామికే
తేనాభిషేకం తేనాభిషేకం.
స్వామికే.
పట్టు తేనె తెచ్చినాము అయ్యవారికి, తేనాభిషేకమయ్య స్వామి వారికి. తేనాభిషేకమయ్య స్వామి వారికి.
అరే సైడ్ ఉండండి
తేనాభిషేకమయ్య అయ్యవారికి.
అభిషేకమయ్య అయ్యవారికి.
అట్టి పండ్లు తెచ్చినాము గణపయ్యా, నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్యా.
కొద్ది ముందు ఇట్లా. ఏమైనా కరెంట్ పోయిందా?
అరటి పండ్లు తెచ్చినాము గణపయ్య, నీకు అభిషేకమయ్య గణపయ్య.
అట్టి పండ్లు తెచ్చినాము గణపయ్యా, నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్యా.
అరటి పండ్లు తెచ్చినాము గణపయ్య, నీకు అభిషేకమయ్య గణపయ్య.
అట్టి పండ్లు తెచ్చినాము గణపయ్యా, నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్యా.
అరటి పండ్లు తెచ్చినాము గణపయ్య, నీకు పళ్ళాభిషేకమయ్య గణపయ్య.
నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్యా.
నీకు పళ్ళాభిషేకమయ్య గణపయ్య.
నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్యా.
నీకు పళ్ళాభిషేకమయ్య గణపయ్య.
పండ్లాభిషేకం
అభిషేకం
స్వామికే
పండ్లాభిషేకం.
స్వామికే.
అట్టి పండ్లు తెచ్చినాము అయ్యవారికి, పండ్లాభిషేకమయ్య స్వామి వారికి.
అరటి పండ్లు తెచ్చినాము అయ్యవారికి,
పండ్లాభిషేకమయ్య స్వామి వారికి. అట్టి పండ్లు తెచ్చినాము అయ్యవారికి, పండ్లాభిషేకమయ్య స్వామి వారికి.
అరటి పండ్లు
అనాలి. అట్టి పండ్లు తెచ్చినాము గణపయ్యా, నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్యా.
చేతి ఇట్లా పెట్టరు, అందదు అది. ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టుకో.
అరటి పండ్లు తెచ్చినాము
అట్టి పండ్లు తెచ్చినాము గణపయ్య, నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్య.
నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్య.
నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్య.
నీకు పండ్లాభిషేకమయ్య గణపయ్య.
అది కొట్టు భయ్ హర్యానా. అభిషేకం.
స్వామికి.
నీ మళ్ళీ కొట్టు భయ్.
స్వామికి.
అభిషేకం.
స్వామికి.
పండ్లాభిషేకం.
స్వామికి.
పంచదార తెచ్చినాము అయ్యవారికి, చక్కెరాభిషేకమయ్య స్వామి వారికి.
వారికి.
పంచదార తెచ్చినాము అయ్యవారికి, చక్కెరాభిషేకమయ్య స్వామి వారికి.
తర్వాత పాలు వద్దు మీరు. టెన్షన్ పడకండి.
తెచ్చినాము అయ్యవారికి చక్కెరాభిషేకమయ్య పంచదార తెచ్చినాము గణపయ్యా, నీకు చక్కెరాభిషేకమయ్య గణపయ్యా.
స్వామి వారికి.
కేలాభిషేకం కేలాభిషేకం. నారికేలం తెచ్చినాము అయ్యవారికి, కేలాభిషేకమయ్య స్వామి వారికి.
అరే
నారికేలం తెచ్చినాము అయ్యవారికి, కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య అయ్యవారికి.
కేలాభిషేకమయ్య అయ్యవారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య అయ్యవారికి.
కేలాభిషేకమయ్య అయ్యవారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య అయ్యవారికి.
కేలాభిషేకమయ్య అయ్యవారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
కేలాభిషేకమయ్య స్వామి వారికి.
చిరు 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 నవ్వుల గణపయ్య, మా చిన్నారి దేవుడ గణపయ్య.
చిరు చిరు నవ్వుల గణపయ్య, మా చిన్నారి గణపయ్య.
ముసి ముసి నవ్వుల గణపయ్య, మా ముత్యాల దేవుడ గణపయ్య.
ముసి ముసి నవ్వుల గణపయ్య,
ఏ ఊకే ముట్టుకోండి, ఒకరినొకరు ముట్టుకోండి.
గణపయ్య.
అందరూ పట్టుకోలే కాదు, ఒకరిని పట్టుకుంటే అందరు వస్తారు.
ముసి ముసి నవ్వుల గణపయ్య, మా ముత్యాల దేవుడ గణపయ్య.
చేతులు అడ్డమై
ముసి ముసి నవ్వుల గణపయ్య, మా ముత్యాల దేవుడ గణపయ్య.
పోయండి, ఒక్కొక్క ఒకరు రోజు ఒకరు పోండి అట్లే పోయిరే. చేతులు ఒకరి చేతులు ఇట్లా ముట్టుకోండి.
కొందరు అవతల కొందరు యువతలు.
ఇగో రే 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 రే, ఒకరి చేతి ఒకరు పట్టుకోండి. ఇగో చేతి పట్టుకోండి, ఇట్లా ముట్టుకుంటే అయిపోయా.
విభూతి తెచ్చినాము గణపయ్యా, నీకు భస్మాభిషేకమయ్య గణపయ్యా.
బాలు అరే రాకి కొంచెం పిల్లలతోనే చేపిద్దాము వీడియో. ముందుకోండి ముందుకు లడ్డు కొడుకు. ఏయ్ పిల్లలు రండి దామి.
విభూతి తెచ్చినాము గణపయ్యా, నీకు
ఇగో పిల్లలు ఒకరినొకరు ముట్టుకోండి, ఇట్లా ఒకరు పోయండి అంతే.
నీకు భస్మాభిషేకమయ్య గణపయ్యా.
ఇట్లా సైడ్కుంటామే.
హరిద్రాలు తెచ్చినాము అయ్యవారికి, హరిద్రాభిషేకమయ్య స్వామి వారికి.
రే అరే బాలు ఒకరు చేసి అందరు చేస్తారా? అది
హరిద్రాభిషేకం.
ఇట్లా ముట్టుకోండి.
హరిద్రాలు తెచ్చినాము అయ్యవారికి, హరిద్రాభిషేకమయ్య స్వామి వారికి. హరిద్రాలు తెచ్చినాము గణపయ్యా, నీకు హరిద్రాభిషేకమయ్య గణపయ్యా. హరిద్రాలు తెచ్చినాము గణపయ్యా, నీకు హరిద్రాభిషేకమయ్య గణపయ్యా.
అక్కడికి వాటర్ ఆ సైడ్ అమెరికా.
నీకు హరిద్రాభిషేకమయ్య గణపయ్యా.
చేతి అడ్డమైతే
నీకు హరిద్రాభిషేకమయ్య గణపయ్యా.
హరిద్రాభిషేకమయ్యా.
నీకు హరిద్రాభిషేకమయ్య గణపయ్యా.
అది
మంచి గంధం తెచ్చినాము అయ్య వారికి, చందనాభిషేకమయ్య స్వామి వారికి.
మంచి గంధం తెచ్చినాము అయ్యవారికి,
పసుపు ఆడలకు ఒకటే. మంచి గంధం తెచ్చినాము అయ్య వారికి,
వీడియో
చందనాభిషేకమయ్య స్వామి వారికి.
మంచి గంధం తెచ్చినాము అయ్యవారికి, చందనాభిషేకమయ్య స్వామి వారికి.
మంచి గంధం తెచ్చినాము గణపయ్యా, నీకు చందనాభిషేకమయ్య గణపయ్యా.
పిల్లలు ఆగం చేస్తుర్రా రే.
మంచి గంధం తెచ్చినాము గణపయ్య, నీకు చందనాభిషేకమయ్య గణపయ్య.
మంచి గంధం తెచ్చినాము గణపయ్యా, నీకు చందనాభిషేకమయ్య గణపయ్యా.
చేతులు మొత్తం అవుతున్నాయి రా గణేష్ కళ్ళు కను. ఇగో ఇట్లా అయ్యప్ప పెట్టు.
మంచి గంధం తెచ్చినాము గణపయ్య, నీకు చందనాభిషేకమయ్య గణపయ్య.
మంచి గంధం తెచ్చినాము అయ్య వారికి, చందనాభిషేకమయ్య స్వామి వారికి.
మంచి గంధం తెచ్చినాము అయ్యవారికి, చందనాభిషేకమయ్య స్వామి వారికి.
మంచి గంధం తెచ్చినాము అయ్య వారికి, చందనాభిషేకమయ్య స్వామి వారికి.
మంచి గంధం తెచ్చినాము అయ్యవారికి, చందనాభిషేకమయ్య స్వామి వారికి.
చందనాభిషేకమయ్య స్వామి
ఏయ్, మీరు మళ్ళీ ముట్టుకో. మీరు అట్లా చేతి పెట్టకూడదు.
ఎర్రచంద్రం తెచ్చినాము అయ్యవారికి కుంకుమాభిషేకమయ్య స్వామి
గ్లాస్ నీళ్ళు ఇస్తారు, పెట్టుకుంటా.
కుంకుమాభిషేకమయ్య.
చేతి ముట్టుకొని ఒక్కరే పెట్టాలి చేతి ఆడ.
తెచ్చినాము అయ్యవారికి కుంకుమాభిషేకమయ్య స్వామి వారికి.
ఏయ్,
తెచ్చినాము అయ్యవారికి కుంకుమాభిషేకమయ్య స్వామి వారికి.
ఎర్రచంద్రం తెచ్చినాము గణపయ్యా నీకు కుంకుమాభిషేకమయ్య గణపయ్యా.
ఎర్రచందనం తెచ్చినాము గణపయ్యా నీకు కుంకుమాభిషేకమయ్య గణపయ్యా.
కుంకుమాభిషేకమయ్య గణపయ్యా.
నీకు కుంకుమాభిషేకమయ్య గణపయ్యా.
కుంకుమాభిషేకమయ్య గణపయ్యా.
నీకు కుంకుమాభిషేకమయ్య గణపయ్యా.
కుంకుమాభిషేకము కుంకుమాభిషేకము
స్వామికి. స్వామికి.
కుంకుమాభిషేకము కుంకుమాభిషేకము
స్వామికి. స్వామికి.
కుంకుమాభిషేకము
స్వామికి.
కుంకుమాభిషేకము
స్వామికి.
కుంకుమాభిషేకము కుంకుమాభిషేకము.
స్వామికి.
రెడీ, మంచిగా.
అందరికి ఇస్తా, ఉరుకులాడకండి.
బంతి పూలు తెచ్చినాము అయ్యవారికి,
పూలాభిషేకమయ్య స్వామి వారికి.
పూలు తెచ్చినాము గణపయ్యా నీకు పూలాభిషేకమయ్య గణపయ్యా.
బంతి పూలు తెచ్చినాము గణపయ్యా నీకు పూలాభిషేకమయ్య గణపయ్యా.
బంతి పూలు తెచ్చినాము గణపయ్యా నీకు పూలాభిషేకమయ్య గణపయ్యా.
బంతి పూలు తెచ్చినాము గణపయ్యా నీకు పూలాభిషేకమయ్య గణపయ్యా.
బిల్వపత్రి తెచ్చినాము గణపయ్యా నీకు బిల్వార్చన చేతుమయ్య గణపయ్యా.
మెల్లగా మెల్లగా. బిల్వపత్రి తెచ్చినాము గణపయ్యా నీకు బిల్వాభిషేకమయ్య
చేతులు ఇట్లా ఇటు పెట్టండి. మీ చేతులే పడుతున్నాయి రే వినాయకుడు.
బిల్వపత్రి తెచ్చినాము గణపయ్యా నీకు బిల్వాభిషేకమయ్య గణపయ్యా.
బిల్వపత్రి తెచ్చినాము గణపయ్యా నీకు బిల్వాభిషేకమయ్య గణపయ్యా.
కొంచెం వెనక్కి
అగరబత్తిలు వెల్లగించి గణపయ్యా నీకు ధూపమార్పింతుమయ్య గణపయ్యా.
అగరబత్తి వెలిగించి గణపయ్యా నీకు గణపయ్యా.
అగరబత్తులు వెల్లగించి గణపయ్యా నీకు ధూపమార్పింతుమయ్య గణపయ్యా.
అగరబత్తి వెలిగించి గణపయ్యా నీకు ధూపాభిషేకమయ్య గణపయ్యా.
నీకు ధూపమార్పింతుమయ్య గణపయ్యా.
నీకు ధూపమార్పించుమయ్య గణపయ్యా.
నీకు ధూపమార్పింతుమయ్య గణపయ్యా.
నీకు ధూపమార్పింతుమయ్య గణపయ్యా.
నీకు ధూపమార్పింతుమయ్య గణపయ్యా.
దీపాలు గణపయ్యా, నిన్ను దీపములో జూతుమయ్య గణపయ్యా.
దీపాలు వెలిగించి గణపయ్యా, నిన్ను దీపములు జ్యోతుమయ్య గణపయ్యా.
దీపాలు వెలగి ఫస్ట్ దీపాలు వెలగించి గణపయ్యా, నిన్ను దీపములో జూతుమయ్య గణపయ్యా.
దీపాలు వెలిగించి గణపయ్యా, నిన్ను దీపములు జ్యోతుమయ్య గణపయ్యా.
దీపాలు వెలగించి గణపయ్యా,
ఇట్లా ఒకరు పట్టుకోండి, చేతులు చేతులు పట్టుకోండి.
గణపయ్యా.
చేతులు పట్టుకో ఒకరినొకరు.
వెలిగించి గణపయ్యా, నిన్ను దీపములు జ్యోతుమయ్య గణపయ్యా.
దీపములో జూతుమయ్య గణపయ్యా.
దీపములు జ్యోతుమయ్య గణపయ్యా.
దీపములో జూతుమయ్య గణపయ్యా.
నిన్ను దీపములు జ్యోతుమయ్య గణపయ్యా.
కర్పూరం వెలగించి గణపయ్యా, నీకు నీరాత్మమిత్తుమయ్య గణపయ్యా.
కర్పూరం వెలిగించి గణపయ్యా, నీకు నీరాజనమిత్తుమయ్య గణపయ్యా.
కర్పూరం వెలగించి గణపయ్యా, నీకు నీరాత్మమిత్తుమయ్య గణపయ్యా.
కర్పూరం వెలిగించి గణపయ్యా, నీకు నీరాజనమిత్తుమయ్య గణపయ్యా.
నీరాత్మమిత్తుమయ్య గణపయ్యా.
నీకు నీరాజనమిత్తుమయ్య గణపయ్యా.
నీరాత్మమిత్తుమయ్య గణపయ్యా.
నీరాజనమిత్తుమయ్య గణపయ్యా.
నీరాత్మమిత్తుమయ్య గణపయ్యా.
నీకు నీరాజనమిత్తుమయ్య గణపయ్యా.
గణేష్ మహారాజ్.